బెయిల్పై ఉన్న సినీ నటుడు అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టకుండా ఉండాల్సిందని కాంగ్రెస్ సీనియర్ నేత VH అన్నారు. ఆయనకు సలహా ఇచ్చింది ఎవరో అర్థం కావడం లేదన్నారు. శ్రీతేజ్ కోలుకోవాలని అల్లు అర్జున్ మృత్యుంజయ హోమం చేయాలని సూచించారు. పుష్ప సినిమా టికెట్ ధరలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెంచినప్పుడు అల్లు అర్జున్ ఆలోచించి ఉండాల్సిందన్నారు. పుష్ప సినిమాకు వచ్చిన డబ్బులను యాదగిరిగుట్ట దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి హుండీలో వేయాలన్నారు. సంజయ్ దత్ చేసిన తప్పును ఆయన తండ్రి కాంగ్రెస్ ఎంపీ సునీల్ దత్ ఒప్పుకున్నారని, అల్లు అర్జున్ తండ్రి అరవింద్ కూడా అదే పని చేయాలని VH సూచించారు. శవాల మీద పేలాలు ఏరుకునే బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు రాజకీయ డ్రామాలు ఇకనైనా ఆపాలని VH తెలిపారు.
ఉన్నటువంటి అల్లు అర్జున్ ఎందుకు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిండని అడుగుతున్నా నేను. అల్లు అర్జున్ కు నిజంగానే నీకు ఆలోచన ఉంటే ఆ పిల్లగాడు తేజ కిమ్స్ హాస్పిటల్లో సీరియస్ గా ఉన్నాడు. మృత్యుంజయ యాగం చేయరా బాబు, నీ ఇంట్లో ఆయన బాగుపడాలని మృత్యుంజయ యాగం చేయి. అంతేగాని నీకు ఎవరు advice ఇస్తున్నారో నాకు తెలియదు, కానీ అప్పుడే ఆంధ్ర నుంచి ఆఫర్స్ వస్తున్నాయి, మా దగ్గర రండి. సంజయ్ దత్ కు ఆనాడు AK-47 దొరికిందని ఫిల్మ్ యాక్టర్ సునీల్ దత్ కొడుకు, ఆయన కూడా పార్లమెంట్ మెంబర్, ఆయన కాంగ్రెస్ లో ఉన్న కేసు అయిందా లేదా? పోయి నువ్వు వచ్చినటువంటి పుష్ప సినిమాలో వచ్చినటువంటి డబ్బులు తీసుకుపోయి ఉండిలో అయ్యి. అల్లు అరవింద్ గారు కూడా పొలిటికల్ గా ఆయన పార్టీ నడిపించిండు, ఆయన నన్ను ఆలో